పోటీ పరీక్షల అభ్యర్థులకు మరియు అందరికీ స్వాగతం. తెలంగాణ ఉద్యమ చరిత్ర. Like and subscribe, share my channel.
పోటీ పరీక్షల అభ్యర్థులకు స్వాగతం మరియు అందరికీ సుస్వాగతం. ఈరోజు వీడియోలో మనం తెలంగాణ ఉద్యమంలో, అనగా ఇక్కడ మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలుగుదేశం పార్టీ పాత్ర గురించి తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ పాత్ర. తెలంగాణ ప్రాంత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. రాజకీయ జేఏసీలో భాగంగాను సొంతంగాను ఎన్నో కార్యక్రమాలను నిర్వహించారు. తెలంగాణ విషయంలో ఒక నిర్దిష్ట నిర్ణయాన్ని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీలో ఎంతో చర్చ జరిగింది. తెలంగాణ విషయాన్ని సున్నితమైన సమస్యగా భావించి సీమాంధ్ర, తెలంగాణ ప్రాంతాలు రెండు తనకు రెండు కన్నుల వంటివని నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తెలంగాణ విషయాన్ని సున్నితమైన సమస్యగా భావించి సీమాంధ్ర, తెలంగాణ ప్రాంతాలు రెండూ తనకు రెండు కన్నుల వంటివని నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలుగువారి ఆత్మగౌరవ పరిరక్షణ పేరుతో స్థాపించిన తెలుగుదేశం పార్టీ తెలంగాణ వాదాన్ని కనుమరుగు చేయడానికి ప్రయత్నించింది. తెలుగువారి ఆత్మగౌరవ పరిరక్షణ పేరుతో స్థాపించిన తెలుగుదేశం పార్టీ తెలంగాణ వాదాన్ని కనుమరుగు చేయడానికి ప్రయత్నించింది. 2000లో ఎన్డీఏ ప్రభుత్వం మూడు రాష్ట్రాలను ఏర్పాటు చేసిన సమయంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాకుండా అడ్డుపడింది. ఇటువంటి సమయంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్న కేసీఆర్ తన పదవికి రాజీనామా చేసి 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. ఇటువంటి సమయంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్న, అప్పుడు కేసీఆర్ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉండే, డిప్యూటీ స్పీకర్గా ఉన్న కేసీఆర్ తన పదవికి రాజీనామా చేసి 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. 2004లో జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం పొందింది. 2004లో జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం పొందింది. ఆ తర్వాత కాలంలో తెలంగాణలో పార్టీని కాపాడుకోవాలని 2005లో ఏర్పాటైన ప్రణబ్ ముఖర్జీ కమిటీకి, 2005లో ఏర్పాటైన ప్రణబ్ ముఖర్జీ కమిటీకి 2008 అక్టోబర్ 18న తెలంగాణకు అనుకూలంగా చంద్రబాబు లేఖ ఇచ్చాడు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 2005లో ఏర్పాటైన ప్రణబ్ ముఖర్జీ కమిటీకి 2008 అక్టోబర్ 18న తెలంగాణకు అనుకూలంగా చంద్రబాబు లేఖ ఇచ్చాడు. 2008 సాధారణ ఎన్నికలకు ముందు, 2008 సాధారణ ఎన్నికలకు ముందు దేవేందర్ గౌడ్ టీడీపీ నుంచి బయటకు వచ్చి, దేవేందర్ గౌడ్ టీడీపీ నుంచి బయటకు వచ్చి నవతెలంగాణ ప్రజా పార్టీని స్థాపించారు. నవతెలంగాణ ప్రజా పార్టీని స్థాపించారు. దేవేందర్ గౌడ్ పార్టీ పేరేంటిదంటే నవతెలంగాణ ప్రజా పార్టీ, దేవేందర్ గౌడ్ పార్టీ పేరు. 2009 మార్చిలో, 2009 మార్చిలో నవతెలంగాణ ప్రజా పార్టీ ప్రజారాజ్యం పార్టీలో కలిసిపోయింది. 2009 మార్చిలో నవతెలంగాణ ప్రజా పార్టీ ప్రజారాజ్యం పార్టీలో కలిసిపోయింది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో టీడీపీ పార్టీలో అంతర్గతంగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంత నాయకుల మధ్య విభేదాలు ఏర్పడినాయి. తెలుగుదేశం పార్టీ విభజన సమయంలో రెండు ప్రాంతాల వారికి సమన్యాయం జరగాలని ప్రచారం చేసింది. 2009 డిసెంబర్ 7న రోశయ్య నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసింది. 2009 డిసెంబర్ 7న రోశయ్య నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసింది. 2009 డిసెంబర్ 24న, 2009 డిసెంబర్ 24న ఉస్మానియా విశ్వవిద్యాలయ విద్యార్థుల దీక్షకు మద్దతు తెలపడానికి వెళ్ళిన నాగం జనార్దన్ రెడ్డిపై విద్యార్థులు దాడి చేశారు. 2009 సాధారణ ఎన్నికలలో టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎంలు మహాకూటమిగా ఏర్పడినాయి. 2009 డిసెంబర్ 24న ఏర్పడిన తెలంగాణ పొలిటికల్ జేఏసీలో టీడీపీ భాగస్వామిగా చేరింది. 2009 డిసెంబర్ 24న ఏర్పడిన తెలంగాణ పొలిటికల్ జేఏసీలో టీడీపీ భాగస్వామిగా చేరింది. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఉన్న ఛానల్ ఇది, కాబట్టి మీరు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. తదనంతరం జేఏసీ నుంచి బహిష్కరించబడింది. 2010 జనవరి 5న, 2010 జనవరి 5న నిర్వహించిన అఖిలపక్ష సమావేశమునకు టీడీపీ తరపున రేవూరి ప్రకాష్ రెడ్డి తెలంగాణ ప్రాంతం నుండి, యనమల రామకృష్ణుడు ఆంధ్ర ప్రాంతం నుండి హాజరైనారు. 2010 జనవరి 5న కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష సమావేశమునకు టీడీపీ తరపున రేవూరి ప్రకాష్ రెడ్డి తెలంగాణ నుండి, యనమల రామకృష్ణుడు ఆంధ్ర నుండి ఆంధ్ర ప్రాంతం తరపున హాజరు అయినారు. నాగం జనార్దన్ రెడ్డి టీడీపీకి రాజీనామా చేసి, నాగం జనార్దన్ రెడ్డి టీడీపీకి రాజీనామా చేసి 2011 సెప్టెంబర్ 10న, 2011 సెప్టెంబర్ 10న తెలంగాణ నగారా సమితి పేరుతో పార్టీని స్థాపించారు. తెలంగాణ నగారా సమితి పేరుతో పార్టీని స్థాపించారు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 2013 జూన్ 3న, 2013 జూన్ 3న హైదరాబాదులో నాగం జనార్దన్ రెడ్డి సమక్షంలో, నాగం జనార్దన్ రెడ్డి 2013 జూన్ 3న హైదరాబాద్లో నాగం జనార్దన్ రెడ్డి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో తెలంగాణ నగారా సమితిని భారతీయ జనతా పార్టీలో విలీనం చేశారు. తెలంగాణ నగారా సమితిని భారతీయ జనతా పార్టీలో విలీనం చేశారు. తెలంగాణ ఏర్పాటు చేసే విధానం, తెలంగాణ ఏర్పాటు చేసే విధానం సరిగా లేదని ఢిల్లీలో చంద్రబాబు నాయుడు 2014లో దీక్ష చేశాడు. తెలంగాణ ఏర్పాటు చేసే విధానం సరిగా లేదని ఢిల్లీలో చంద్రబాబు నాయుడు 2014లో దీక్ష చేశాడు. 2014లో జరిగిన ఎన్నికలలో టీడీపీ తెలంగాణలో కేవలం ఒకే లోక్సభ స్థానం మల్కాజ్గిరి గెలుచుకుంది. 2014లో జరిగిన ఎన్నికలలో టీడీపీ తెలంగాణలో కేవలం ఒకే లోక్సభ స్థానం మల్కాజ్గిరి గెలుచుకుంది.